ఘృతముతోటి బాగా హోమం చేయడం వలన కానీ, కొన్ని రకాల సమిధలు, రావి చెట్టు, జువ్వి చెట్టు, మేడి చెట్టు, ఇలాంటి చెట్ల సమిధలతో ఈ అంటే ఈ కేటగరైజ్డ్ సమిధలతో మనం హోమం చేసేటప్పుడు, కామ్యక సాధనలో లేదా కామ్యక హోమం చేసేటప్పుడు కానీ మనకు ఈ దోషము ఒకవేళ మీరు భావిస్తే నివారణ అవుతుంది అని చెప్పేసి మనకు శాస్త్ర ఉవాచ అన్నమాట. సో కాబట్టి ఇలా నిద్రలో వీర్యస్ఖలనమైనప్పుడు కానీ, తంత్ర మార్గంలో ఉన్న వాళ్ళు కానీ, మామూలు మార్గంలో ఉన్న వాళ్ళు కానీ దిగులు చెందనవసరం లేదు. కొంతమంది అంటూ ఉంటారు, ఒకవేళ అలా అయితే మీకు మళ్ళీ మొత్తం తపోభంగం అవుతుంది, లేదంటే ఆ మండల దీక్ష భగ్నం అవుతుంది అంటుంటారు. అదంతా ఏమీ లేదు. కాబట్టి ఎందుకంటే అది మీ చేతుల్లో లేకోకుండా జరిగేది కాబట్టి దాని గురించి చింత అవసరం లేదు. ఈ చిన్న కామపాల హోమాన్ని మీరు చేయడం ద్వారా వాటి నుంచి దోష నివారణ చేసు.